Welcome back my YouTube channel Yagna Educational Zone. Flash flash flash. Shri Padmavati మహిళా విశ్వవిద్యాలయం డిస్టెన్స్ బీఈడి కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. ఎవరు ఏ సెంటర్కి హాజరు కావాలంటే ఆ వివరాల గురించినటువంటి పూర్తి విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి మన మహిళా ఉపాధ్యాయులు ఎవరైతే టీటీసీ పూర్తి చేసుకుని ఉన్నారో, వాళ్ళు బీఈడికి అప్లై చేసి ఉన్న వాళ్ళకి ఈ డేట్స్, కౌన్సిలింగ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, Tirupati Women's University, Centre for Distance and Online Education BEd ODL program counselling dates release అని చూస్తూ ఉన్నాం. అయితే దీనికి సంబంధించి గతంలో అయితే మహిళా ఉపాధ్యాయులందరూ కూడా బీఈడి కౌన్సిలింగ్కి తిరుపతికి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకొని కౌన్సిలింగ్ చేయించుకొని ఉన్నారు. అయితే ఆ సమయంలో చాలామంది నైట్ వరకు కూడా కౌన్సిలింగ్ జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు వారిని రెండు భాగాలుగా డివైడ్ చేశారు. మనం గత వీడియోలో కూడా తెలియజేసుకున్నాం, స్టడీ సెంటర్కి ఏ స్టడీ సెంటర్ వారీగా ఆ స్టడీ సెంటర్లో కౌన్సిలింగ్ పెడతారని. అయితే ఇప్పుడు కూడా దాదాపుగా అలాగే జరిగింది. అదేంటంటే, అప్లై చేసినటువంటి అభ్యర్థుల్ని రెండు భాగాలుగా డివైడ్ చేశారు. ఆంధ్ర మరియు రాయలసీమ రీజన్లుగా డివైడ్ చేశారు. ఇక్కడ ఎవరు ఏ కాలేజీకి అప్లై చేసిన వారు ఎక్కడికి అటెండ్ అవ్వాలో మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆంధ్ర రీజియను, అదేవిధంగా రాయలసీమ రీజియన్ చెప్పేసి రెండు భాగాలను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు భాగాల్లో ముఖ్యంగా ఆంధ్ర కాలేజీ కింద, ఆంధ్ర రీజియన్ కింద కొన్ని కాలేజీలు అయితే ఇవ్వటం జరిగింది. ఎవరైతే Doctor PVG Raja Saheb College of Education Vizianagaram, అదేవిధంగా బిఎస్ఎన్ఎం కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ విజయనగరంకి అప్లై చేసుకున్నారో, అదేవిధంగా వెంకటరమణ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ శ్రీకాకుళంకి అప్లై చేసుకున్నారో, వారందరూ కూడా ఫిబ్రవరి 20 శుక్రవారం రోజు, అదేవిధంగా ఫిబ్రవరి 21 శనివారం రోజు కౌన్సిలింగ్కి హాజరు కావాలి. ఎక్కడికి హాజరు కావాలి అంటే శ్రీ PVG Raja Saheb college of education విజయనగరంకి వాళ్ళు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఆ అప్లికేషన్ ద్వారా మనం ఆ జెరాక్స్ కాపీలు ఆన్లైన్లో పంపించి ఉన్నామో, ఆ సర్టిఫికేట్స్ సంబంధించిన ఒరిజినల్స్ అన్నీ కూడా కౌన్సిలింగ్ రోజు చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ప్రభాస్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ విజయవాడకి అప్లై చేసుకుని ఉన్నారో, అదేవిధంగా తిరువూరు కాలేజీకి అప్లై చేసుకుని ఉన్నారు, మీనాక్షి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ తిరువూరుకి అప్లై చేసుకున్నారు, అదేవిధంగా రాజమండ్రి కాలేజీకి ఎవరైతే అప్లై చేసుకున్నారు, వెంకటరమణ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అదే రాజమండ్రికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ప్రభాస్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ విజయవాడకి కౌన్సిలింగ్కి అటెండ్ కావాలి. ఎప్పుడు అటెండ్ కావాలంటే ఫిబ్రవరి 22, అదేవిధంగా ఫిబ్రవరి 23 ఆదివారము, సోమవారం రోజుల్లో, ఈ రెండు రోజుల్లో వారు ఏదో ఒక రోజు వారైతే కౌన్సిలింగ్కి హాజరు కావాల్సి ఉంటుంది. సో ఈ 6 కాలేజీలకి అప్లై చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఆంధ్ర రీజన్ కిందకు వస్తారు. ఈ ఆంధ్ర రీజన్కి సంబంధించి కౌన్సిలింగ్ మనకి ఫిబ్రవరి 20, 21, 22, 23 ఈ 4 రోజుల్లో జరుగుతూ ఉంది. ఇక మిగిలిన కాలేజీలన్నీ కూడా ఇక్కడ వీళ్ళకి రాయలసీమ రీజన్ కిందకు వస్తున్నాయి. అంటే అందులో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కూడా రెండు రెండు చోట్ల కౌన్సిలింగ్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఏ విధంగా అయితే మనకి విజయనగరము, అదేవిధంగా విజయవాడ ఆంధ్ర రీజన్ సంబంధించి 2 కౌన్సిలింగ్ సెంటర్లు పెట్టారు. ఇక్కడ రాయలసీమకు సంబంధించి కూడా 2 స్టడీ సెంటర్లు పెట్టారు. అవి మనం చూద్దాం. ముందుగా కడప, అదేవిధంగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం మెయిన్ క్యాంపస్లో స్టడీ సెంటర్లు అయితే ఉన్నాయి. ఇందులో ఎవరైతే VPR college of education Kadapa study సెంటర్గా అప్లై చేసుకున్నారో, అదేవిధంగా నంద్యాల కాలేజీకి సంబంధించి ఎవరైతే స్టడీ సెంటర్కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కడప వెళ్ళేసి వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడు వెళ్ళాలి? మార్చి 1, 2026న సండే రోజునైతే వాళ్ళు పోవాల్సి ఉంటుంది. అదేవిధంగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం కి అప్లై చేసుకున్న వాళ్ళు, అదేవిధంగా పుత్తూరు కాలేజీకి అప్లై చేసుకున్నారు, శ్రీనివాస కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ పుత్తూరుకి అప్లై చేసుకున్నారు. అదేవిధంగా ఎవరైతే కేబీఆర్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నాయుడుపేటకి స్టడీ సెంటర్గా అప్లై చేసుకున్నారో, ఈ 3 కాలేజీకి అప్లై చేసుకున్న వాళ్ళు వచ్చేసి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం తిరుపతి మెయిన్ క్యాంపస్కి వారు కౌన్సిలింగ్కి హాజరు కావాల్సి ఉంటుంది. సో ఎప్పుడు హాజరు కావాలంటే మార్చి 2, 2026 మండే సోమవారం రోజున అప్లై కావాలి. సో ఈ 3 కాలేజీలకి మాత్రమే వాళ్ళు మార్చి 2కి కౌన్సిలింగ్కి అటెండ్ కావాల్సి ఉంటుంది. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి అప్లై చేసుకున్నవారు, Srinivasa college of education Puttur study సెంటర్గా పెట్టుకున్న వాళ్ళు, కేబీఆర్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నాయుడుపేటకి స్టడీ సెంటర్గా పెట్టుకున్న వాళ్ళు వచ్చేసి మార్చి 2వ తారీఖున వాళ్ళు కౌన్సిలింగ్కి హాజరు కావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కౌన్సిలింగ్కి హాజరైనటువంటి అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్తో వాళ్ళు మనం ఆన్లైన్ ద్వారా ఏవైతే పోస్ట్ ద్వారా పంపించామో వాటి తాలూకు ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కాలేజ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న తదుపరి మనకి 4-5 రోజుల్లో అలాట్మెంట్ క్యాండిడేట్స్ లిస్ట్ వస్తుంది. తద్వారా మనం ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలిసినట్లయితే మన ఛానల్ అప్డేట్ చేస్తాను. మరికొన్ని పూర్తి వివరాల కోసం ఇంటర్నెట్లో చూడవచ్చు.